ఏపీ అభ్యర్థులకి నమస్కారాలు. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఎవరైతే చదువుతున్నారో ఆంధ్రప్రదేశ్లో వారందరి కోసం మనకి మెథడ్ బుక్ అనేది రెడీ అవుతుంది. ఫోర్ ఫైవ్ డేస్లో మనకి కంప్లీట్ అవుతుంది. అన్ని విషయాలు మీకు నేను యూట్యూబ్లో తెలియచేస్తాను. బుక్ అయితే మనకి మార్కెట్లో రాదు, పర్సనల్గా మీకు అడ్రస్కి కొరియర్ చేస్తాను. అయితే ఈ బుక్ అనేది రెండు వేల ఇరవై మూడు తెలుగు అకాడమీ బుక్ని ప్రామాణికంగా తీసుకున్నాను. రెండు వేల పదహారు రెండు వేల పద్నాలుగు పుస్తకాలను కూడా నేను ప్రామాణికంగా తీసుకుని ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సిలబస్ ప్రకారమే ఈ బుక్ అతి జాగ్రత్తగా రాయటం జరిగింది. ఎవరైతే బుక్ కావాలో మీకు ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఇక్కడ స్క్రీన్ తర్వాత మీకు ఒక నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్. దానికి మీరు మెసేజ్ పెట్టండి, అడ్రస్ పెట్టండి. వన్ ఆర్ టూ డేస్లో మీకు ప్రాసెస్ అన్నీ తెలియచేస్తాను, ఏ విధంగా పే చేయాలి, ఏ విధంగా వస్తాయని. కాబట్టి ఈ బుక్ అనేది రెండు వేల ఇరవై మూడు తెలుగు అకాడమీ బుక్ ప్రకారము ఏది అవసరమైందో ఆ టాపిక్ ఇవ్వటం జరిగింది. అందుకే దయచేసి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you. మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థుల్లో ఏదైనా సరే కంటెంట్ అందరు చదువుతారు కాబట్టి మెథడాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మెథడాలజీ అనేది మనకి జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టరు. కాబట్టి తెలుగు అకాడమీ బుక్స్ చదువుతున్న మనం కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. మరి ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్ వదిలేయాలి అనేటువంటి కొన్ని క్వశ్చన్స్ అనేవి అభ్యర్థులకు ఎరైజ్ అవుతాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి Telugu academy semester one, semester two బుక్స్ని కూడా నేను చాలా జాగ్రత్తగా చదివి అబ్జర్వ్ చేసుకుని దాంట్లో మెయిన్ పాయింట్స్ అనేది చాలా కీ పాయింట్గా రాయటం జరిగింది. అయితే మనకి మెథడ్ అనేది ట్వంటీ మార్క్స్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో అయితే పదహారు మార్కులు ఉంది, మనకి ట్వంటీ మార్క్స్ ఇచ్చారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అయితే పనిచేస్తుంది. కాబట్టి school assistant biological science post కొట్టాలి అంటే మనకి కంటెంట్తో పాటు జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ వచ్చేసి మెథడాలజీ. అందుకే ఈ మెథడాలజీ మీద అంత రీసెర్చ్ చేసి ఒక మంచి అవుట్పుట్ ఇవ్వటం జరిగింది. కాబట్టి తెలంగాణలో కూడా బుక్ ఇచ్చాను, చాలామంది అభ్యర్థులు చదువుతున్నారు. ఏపీలో కూడా మనకి డిఎస్సికి టైం ఉంది కాబట్టి మ్యాక్సిమం ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకుంటే మంచి మార్క్స్ గెయిన్ చేయవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఏమైనా ఉంటే ఇక్కడ నెంబరు ఈ వీడియో ఎండింగ్లో మీకు వాట్సాప్ నెంబర్ చేస్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే ఎవరికైతే బుక్ కావాలో మీ పూర్తి అడ్రస్ డీటెయిల్ పెట్టాలి. Village, post, mandal, pin code, cell number compulsory. ఈ అడ్రస్ పెట్టినట్లయితే నేను అన్ని నోట్ చేసుకుంటాను. నోట్ చేసుకుని టూ డేస్లో మనకి బుక్ వచ్చిన తర్వాత ఫోన్పే నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఫోన్పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టగలిగితే మీకు with in one or two డేస్లో బుక్ అనేది మీకు రావటం జరుగుతుంది. మార్కెట్లో చాలా బుక్స్ అనేది ఉన్నాయి, బట్ అన్ని బుక్స్ మీరు చదువుకుంటారు. ఒకసారి ఈ కార్తిక్ పబ్లికేషన్ నుంచి వచ్చేటువంటి మొదటి బుక్ని, ఫస్ట్ ఎడిషన్ని మీరు ఆదరించండి, ఒకసారి చూడండి.
ఈ బుక్లో ఏదైనా తప్పులు కానీ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు తెలంగాణ వారికి తెలంగాణ బుక్ ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏపీ వారికి ఏపీ మెథడ్ బుక్ ప్రకారము ఎక్కడైతే కోర్ ఏరియా అనిపించిందో ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, పూర్తి అడ్రస్ ఇవ్వండి. నేను బుక్ వచ్చిన తర్వాత మీకు ఫోన్పే నెంబర్ ఇస్తాను. పర్సనల్గా మీకు మీ బుక్ అనేది మీ ఇంటికి వస్తుంది. సో అన్ని విషయాలు, మిగతా విషయాలు అన్నీ కూడా యూట్యూబ్లో షేర్ చేస్తాను. So thank you, thank you one and all.